మైసమ్మ పిల్లల్ని రమ్యని ఎలాగైనా సరే పట్టుకోవాలని చెప్పి ప్రతి వెహికల్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళేంటి ఇక్కడికి కూడా వచ్చేసారు, ఇప్పుడు పిల్లల్ని ఎలా దాచిపెట్టాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరిని కిందన ఒంగోమంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వాళ్ళు అయితే కిందన దాక్కుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య వీళ్ళకి ఎలాగైనా సరే దొరకకుండా తప్పించుకొని ఈ ఊరు దాటేస్తే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా భయపడుతూ అక్కడే ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ మాత్రం ప్రతి వెహికల్ని చెక్ చేసుకుంటూ అలా ముందుకైతే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయ్యయ్యో ఇప్పుడు వచ్చేస్తున్నారే, ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ మాత్రం ఎక్కడికి వెళ్ళిపోయిందో ఈ రమ్య, ఎక్కడికి తప్పించుకుంటుంది, నా దగ్గర నుండి ఎక్కడికి తప్పించుకోలేదు, ఎలాగైనా సరే నేను పట్టుకొనే తీరతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రమ్య అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.